నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
భీమడోలు మండలం school management committee ఎన్నికలు ఏర్పాట్లు విధి విధానాలు వెల్లడించిన ఎంఈఓ భాస్కర్ కుమార్. భీమడోలు మండలంలోని 44 ప్రభుత్వ పాఠశాలలు school management committee ఎన్నికలను ఎన్నికల నియమావళి మేరకు నిర్వహిస్తామని భీమడోలు మండల విద్యాశాఖ అధికారి భాస్కర్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లాలో ప్రభుత్వ సూచనల మేరకు జిల్లా, మండల విద్యాశాఖ అధికారులు ఎన్నికల నోటిఫికేషన్ను ఈ నెల 1వ తేదీన విడుదల చేశారు. ఈ మేరకు ఓటర్ల జాబితాను విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా భీమడోలు ఎంఈఓ భాస్కర్ కుమార్ బుధవారం భీమడోలు హైస్కూల్ ని సందర్శించారు. పాఠశాలలో జరుగుతున్న ఎన్నికల ఏర్పాట్లను ప్రధానోపాధ్యాయులు అహ్మద్ ను అడిగి తెలుసుకున్నారు. పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ భాస్కర్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీ గురువారం భీమడోలు మండలంలోని మొత్తం 44 మండల పరిషత్ ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు జరగనున్నాయని, ఎన్నికల్లో ఎన్నుకోబడిన కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, అభివృద్ధి జరుగుతుందన్నారు. పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులు ఒకరు ఓటు హక్కు వినియోగించుకోవటానికి పాఠశాలకు వచ్చి ఎన్నికల్లో పాల్గొనాలని ఇప్పటికే అన్ని పాఠశాలల విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వటం జరిగిందని ఎన్నికల విధి విధానాలను ఎంఈఓ భాస్కర్ కుమార్ వెల్లడించారు.
మండల విద్యాశాఖ అధికారి భీమడోలు భాస్కర్ కుమార్ మాట్లాడుతున్నాను. ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఈ నెల 1వ తారీఖున school management committee కొత్త కమిటీలను ఎన్నుకోవడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మండలంలో ఉన్నటువంటి 44 పాఠశాలల్లో ఈ ప్రకటన జారీ చేయడం జరిగింది. తదుపరి 5వ తారీఖుని ఈ ఓటర్ లిస్టుని, ఫైనల్ ఓటర్ లిస్టుని కూడా అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రతి పాఠశాలలోనూ కూడా, అలాగే సచివాలయాల్లోనూ, గ్రామ పంచాయతీల్లో కూడా ఈ ఓటర్ లిస్టుని అందుబాటులో ఉంచడం జరిగింది. మరి 8వ తారీఖుని అనగా రేపు ఈ ఎలక్షన్స్ ప్రతి పాఠశాలలోనూ జరుగుతాయి. ఈ ఎలక్షన్స్కి school management committee, ఇది పాఠశాల అభివృద్ధి కొరకు ఉపాధ్యాయులతోటి కలిసి పనిచేసేటువంటి కమిటీలు. వీటి ద్వారా ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం అవడానికి అవకాశం ఉంది. పాఠశాలకు కావాల్సినటువంటి వనరులు, అలాగే ప్రజల నుంచి ఈ ఉపాధ్యాయుల సహకారము, వీటన్నిటితో విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి ఈ కమిటీలన్నీ కూడా కృషి చేస్తాయి. ప్రతి పాఠశాలలోనూ ప్రతి తరగతికి ముగ్గురు సభ్యులు చొప్పున దీంట్లో ఎన్నుకోబడతారు. ఈ ముగ్గురు సభ్యుల్లోనూ ఇద్దరు ఖచ్చితంగా మహిళలై ఉంటారు. అదేవిధంగా ఈ ముగ్గురులో ఒకరు ఎస్సీ, ఎస్టీ, అలాగే మరొకరు బీసీ, మరొకరు ఓసీ నుంచి ఎన్నిక కాబడతారు. అలాగే ప్రతి తరగతిలోనూ కూడా ఆ తల్లిదండ్రుల్లో ఎవరికో ఒకరికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. ఇందులో ప్రథమ ప్రాధాన్యంగా తల్లికి అవకాశం ఇవ్వబడుతుంది.
ఈ విధంగా ప్రతి తరగతిలోనూ ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులు ఓటర్లుగా ముగ్గురు సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. దీనికి కోరం అవసరం ఉంది. మొత్తం ప్రతి ఎన్ని తరగతులు అయితే ప్రతి స్కూల్లోనూ ఉన్నాయో అన్ని తరగతుల నుంచి ముగ్గురు సభ్యులు చొప్పున ఎన్నుకోబడి ఈ school management committee అనేది ఆ పాఠశాలకు 2 సంవత్సరాల కాల పరిమితితో పనిచేయబడుతుంది. ఎక్కడైతే 15 కంటే ఈ ఓటర్లు తక్కువ మంది ఉంటారో అక్కడ అందరూ కూడా సభ్యులుగా వ్యవహరించడం జరుగుతుంది. మరి మన భీమడోలు మండలంలో రేపు ఈ 44 పాఠశాలల్లో school management committee ఎంపిక అనేది జరుగుతుంది. ఇందులో 15 రోల్ కంటే తక్కువ ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి స్కూల్స్ 11 ఉన్నాయి. ఈ 11లోనూ ఉన్నటువంటి సభ్యులు ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా school management committee మెంబర్లుగా వ్యవహరించడం జరుగుతుంది. వీరి నుంచి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రేపటితోటే భీమడోలు మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లోనూ కూడా ఈ కమిటీల నియామకానికి అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ప్రధానోపాధ్యాయులకి అన్ని విషయాలను కూడా కూలంకషంగా చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని పాఠశాలల్లోనూ కూడా ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు చక్కగా కమిటీ నియామకం జరుగుతుందని ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులను కోరేది ఏంటంటే తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా ఒకరు తప్పనిసరిగా పాఠశాలకు హాజరయ్యి వారి యొక్క తరపున ఆ సభ్యులుగా కానీ ఓటు హక్కును వినియోగించుకోవడం కానీ చేయవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తుంది.